చెప్పనా అయిపోయిందంట అందమాట
ఎద్దులు బాగానే ఉన్నాయి కానీ
Mellachervu. ఇది ఎవరిదిరా?
ఇది మన కొమ్మవేడి కొమ్ముడి రవీంద్ర రెడ్డి గారు, కొమ్ముడి రవీంద్ర రెడ్డి రేవల్లి.
ఏడున్నాను చక్కదా ఇది మరీ ఓట్లేదు కొద్ది తగ్గింది. నాలుగు పొలాల్లో ఉంటే ఆరు పొలాల్లో లేకపోయాయి.
ఆరు పళ్ళకు వచ్చింది, అయ్యా నాలుగు పళ్ళకు వచ్చింది.
వాళ్ళు ఆపుతారులే.
ఒక్కదాని మీద అయితే ఆడనే గుండె బయలుదేరి మరి.
అదే ఈ బెదిరితే ముందే కట్టుకుని వస్తారు చోరు.
ఏంది నాలుగు ఐదు వేలు
తోలు.
Hi hi Sriram.
ప్రదర్శనకు వస్తున్నటువంటి జతల జత శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కుమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. చాలా దూర ప్రాంతం నుంచి కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలకు వారి జతలతో వచ్చినందుకు రైతు సోదరులందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాము.
జూమ్ లాగి జూమ్ తగ్గిస్తుందా? తగ్గిన
గణేశ్వర గారు, గోపి ఏమన్నా చెప్పు ఎవరు?
నెక్స్ట్ ఏడో జత ఎవరు
డిఎస్ఆర్ బస్ దర్శి సాత్విక్ జస్వంత్ తర్లపాడు. బండి ఆడ పెట్టరు ఆనా నాలుగు వేల ఎంత ఉంది చూడు. నీకు నీ బండి ఎన్నో నాలుగో కాడి ఎనిమిది వందలు.
ఎవరు ఎవరు కావాలి? ఎన్నో జత?
ఒక నిమిషం లైన్ ఉండండి. నాలుగో కాడి
నాలుగు వేల మూడు వందల నలభై ఏడు
నాలుగు వేల మూడు వందలు చిల్లర తల్లింది. చిల్లర నలభై నాలుగు యాభై.
నలభై ఏడు
ఓకే ఓకే నీకు లైవ్ కావాలంటే ఇప్పుడు నేను ఏమంటే స్కోర్ అప్డేట్ చేస్తా చూసుకో. ఏమంటే చేస్తాను ఇప్పుడు.
నాలుగు వేల రెండు వందల నలభై మూడు. ఇలా జీతాలా మీకు సొంత
నీకెట తెలుసు? నీకెట తెలుసు?
జరు.
ఛానల్ కంపోటేనా మీరన్నా? హరికథలు నాకు ఛానల్ కంపోటేనా మీరు ప్రోగ్రామ్?
ఎవరికి ఇంత మిసాలని కాకలు పెడతారు చూడు, వాడు రావట్లేదే. ఓ ఓ ఓ అంటున్నారు.
వాళ్ళు అసలు వాళ్ళు పడిపోయారు.
మోకాలకు రెండు సంచులు తగిలిస్తారు,
వాళ్ళు పడిపోయారు, వాళ్ళు రాట్లా. ఇప్పుడు అంతా కొత్త కొత్త వాళ్ళు వస్తారు కానీ వాళ్ళు రాట్లా.
అన్నీ అయిపోయింది భోజనం
రెడీ చేయాలంట ఒక అర్ధగంట.
సంచి తగిలిస్తారు మట్లకి, దానికి దీనికి తగిలి
నిన్న కూడా దానికి తగిలిచ్చారు. వైట్ రైస్ పెడతా.
తగిలించి బాగానే పెడతారు.
ఎనిమిదో కాడు, ఏడో కాడు ఎవరిది?
ఏడో కాడే డిఎస్ఆర్ బుల్స్
ఇంతలా మీసాలని ఓ ఓ అని అరుతుడు.
మనం రాత్రి బండ్లే వాళ్ళది ఆ సైడ్ వాళ్ళు వచ్చిన ఇదినే
కేకలు పోయేస్తాడు ఆయన కదా, డ్రైవర్ పోతాడు ఆయన.
జూమ్ లాగా జూమ్ తగ్గిస్తాను చేస్తాను.
కాపాడుకోని వస్తారు చూడు కేకలు. ఆయన రావట్లేదు ఇప్పుడు, ఆయన కూడా పడిపోయాడు.
రెండు వేసుకోదా?
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి రేవల్లి మండలం వనపర్తి జిల్లా వారికి అభినందన తెలియజేస్తూ నిర్వాహకులు చిరు సత్కారం అందజేయడం జరిగింది.
తాడు మెత్తతాడు.
అలాగే చెప్తుంది.
దాని మూల దాని మూల ఆడ మానవ పాడేస్తారు.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్ పాట మా ఆయన
సౌండ్ సౌండ్ తగ్గాను బాబాని.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
పోతుంది, అంతే పోతుంది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
దగ్గర అప్పుడు వెళ్ళిపోతుంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అక్కడ తెలియదులే, వాళ్ళు ఏనాడు వచ్చేది రోడ్డు.
పోయింది పోయిందిలే తినడానికి.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాలు పైన పెడతా.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏం పాడైంది నాయన.
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీనికి పక్కతాడు కూడా పెట్టిండు.
ఏడ తిప్పుతాడు? వదిలే ఆడు, వదిలే ఆడు, అడుగు సాబు.
అడుగు సభ
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అడుగు సభ
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
కొల్ల చేసి తెచ్చు జనాలు మొత్తాన్ని.
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి, రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆగో రెడీ.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి, రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంటికాడేసింది దానికి.
ఈ బాగానే తోలుతా కానీ ఇలా తెలియట్లా, ఈ బాగానే తోలుతా కానీ ఇలా తెలియట్లా.
వీళ్ళ కూడా తెలియట్లేదంటవా?
ఏడా ఆ గొలు చేసే ఏగుతలకే బాత్తన్నే.
ఏ పనికంటే
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ బాగానే తోలుతాయి ఎద్దులు, వీళ్ళకి తెలియట్లా.
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి, రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరి అదే చెప్పింది
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
బాబాయ్.
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి, రేవల్లి మండలం వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. శంకర్ శెట్టి గోపయ్య గారి కుమారుడు శంకర్ శెట్టి సాంబశివరావు గారు ఈ రోజు ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి సాధించినటువంటి జతకు సారథ్యం వహించినటువంటి డ్రైవర్ కి బెస్ట్ డ్రైవర్ అవార్డు కింద వెయ్యి నూట పదహారు రూపాయలు బహుకరిస్తున్నారు.
మంచుల బయట ఆడబెట్టావు బాబాయ్, మన కాడ ఉందా? ఉండి ఉండి ఉంటే ఆడే ఉంది.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒకటి నాకు తెలీదు ఎంత ఏంది ఏమన్నా ఏంటి చాలా తేడా చెప్పారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ప్యాకెట్లు ఎట్టున్నాయి
ఉందా?
ఈ నాలుగు గోళ్ళు, ఇది పది అంట, అందులో సగం గోళ్ళు ఇవి.
గోపి, మీరు ఏ విషయం నిర్ణయం తీసుకునేది చెప్పండి మాకు.
పోయి బొచ్చునా కలిసి తీసుకుంటా.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రెండులో కన్నా రాని లైన్ కుదరట్లా బండి. ఎద్దులు పోయే ఎద్దులు ఇవి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మాయలది బాగా టెంపరది.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కాకుండా ఎద్దులు కూడా కరుడు కట్టిద్ది. ఆ సెంటర్ పాలు కొడితే అది వైర్ కాదు.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి, రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేవెళ్ళట రేవెళ్ళి చాలా కిందిరెత్తుందిలే అలా.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి, రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఓ వాడికి పోతుందిరా.
పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మలిపినాకు పోయేద్దు, గ్రౌండ్లోకి వస్తాయి. మలిపినాకు నీరు పోయొద్దు, అటువైపు ఉన్నప్పుడే పోసుకోండి. చెన్నాకాలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. కుమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఆహా,
కుమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా.
మూలతో
నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిది రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
చదువుతున్నా ఎద్దులు మంచియే.
అది కన్నా కట్టుకొచ్చాము, దారి వస్తుంది గొలుసు గొలుసు కొంచెం లూజుగా ఉంది. నాకు వెళ్ళిపోయారా ఎంత ఆశైంది.
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎన్ని? ఐదా? నాలుగే, నాలుగు వేలు నాలుగు వేల రెండు వందలు.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కుర్చీది తిన్నవా? ఉందా వైట్ రైస్
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
చెప్పలా నీకు వైట్ రైస్ ఉందని?
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
వరి మొత్తం ఐదు సరే.
చేస్తున్నాను, స్కోర్ పిన్ చేస్తాను, ఒక నిమిషం.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
గీత కాడికి రావాలి అయ్యి వచ్చినాయిలే.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
ఇంకో రెండు వందలు కొట్టే అయ్యి.
మూడు మాటలు గొలుసు మిస్ కాట్లా.